సుందరికి అపార్ట్మెంట్ వాళ్ళందరితో ప్రెసిడెంట్ గారు పెళ్ళాం అని పిలిపించుకోవాలని, బోలెడంత గౌరవం పొందాలని చాలా కోరికగా ఉంది. ఇంతకీ ఆ కోరిక నెరవేరిందంటారా? ఎంతో కడుపుబ్బ నవ్వించే ప్రెసిడెంట్ గారు పెళ్ళాం అనే కథను ఇప్పుడు వినేద్దాం. ఈ కథను రచించిన వారు విరించి గారు, స్వరం Madhavi బైటారు, అంటే నేనే. ఇక కథలోకి వెళ్తే, ఏమండీ? సుందరి గోముగా పిలిచింది. సుబ్బారావు అప్పటికే గాఢనిద్రలో ఉన్నాడు. కలలలోకంలో రంభ ఊర్వశులతో స్వేచ్ఛగా విహరిస్తున్నాడు. ఈసారి కుదిపి చూసింది. ఊహుం, సుబ్బారావులో చలనం లేదు. అరిచింది, ఉపయోగం లేదు. సుబ్బారావు మీద చెయ్యి వేసింది, కాలు వేసింది, లాభం లేదు. తలలో పెట్టుకున్న మల్లెలు సుబ్బారావు ముక్కు దగ్గర పెట్టింది. టక్కున లేచి కూచున్నాడు సుబ్బారావు. మోరెంత కొన్నావ్ అన్నాడు కళ్ళు నులుముకుంటూ. అంటే మల్లెల వాసన కాదు మిమ్మల్ని లేపింది, దాని రేటన్నమాట అంది సుందరి వెటకారంగా. సరే, ఎందుకు లేపావు? బంగారం లాంటి నిద్ర పాడు చేశావు అన్నాడు చిరాగ్గా. తమకి ఇంట్లో నిద్ర బంగారం, ఆఫీసులో నిద్ర ప్లాటినం. మీరు పుట్టింది కేవలం నిద్రపోవడానికి, అంతేనా అంది సుందరి. అర్ధరాత్రి మధ్యలో తెరవని ఏంటి చెప్పు అన్నాడు సుబ్బారావు ఆవులిస్తూ. ఏం లేదు, నాకు ప్రెసిడెంట్ గారి పెళ్ళాం అనిపించుకోవాలనుందండి అంది గోముగా, ఈసారి చీర చెంగు చివరి వేలికి మెలిపెడుతూ. ఏ దేశం ప్రెసిడెంటు? అమెరికానా ఆఫ్రికానా? వాడి కర్మ కాలింది, భగవంతుడే వాడిని రక్షించాలి. ఛ, వాళ్ళగోలు మనకెందుకు, మన అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ గారి పెళ్ళాం అని సాగదీసింది సుందరి. చచా, ఈ వయసులో ఇదేం పోయే కాలం? ఆ వామనరావు అంత నచ్చాడా నీకు? అయినా వాడికి పెళ్ళైంది. వాడి పెళ్ళాం వింటే ఉప్పు పాత్ర వేస్తుంది మనల్ని. మాట్లాడక పడుకో అన్నాడు సుబ్బారావు. నేనెలా కనపడుతున్నాను మీకు? ఆ గొడ్డు మొహం వామనరావు వాడి పెళ్ళాం తాయారిని చూస్తేనే మండుతుంది నాకు అంది చిరాగ్గా. మరి అన్నాడు సుబ్బారావు. మన అపార్ట్మెంట్ మెయింటెనెన్స్కు రెండేళ్లకు ఒకసారి ప్రెసిడెంట్ మారుతారు కదా, ఈసారి ఆ తాయారు గర్వం అణిగిపోవాలి. లేకపోతే ప్రెసిడెంట్ గారు పెళ్ళామని అన్నింట్లో అథారిటీ చేయటం, ప్రతి దాంట్లో వేలెట్టడం అంది సుందరి. ఆవిడ వేలు ఆవిడిష్టం, వేలు పెడుతుందో కాలు పెడుతుందో నీకెందుకు? బంగారం లాంటి నిద్ర పాడు చేశావు. మీ దిక్కుమాలిన నిద్ర సంతకెళ్ళా. ఈసారి రేపు మీటింగ్లో ప్రెసిడెంట్గా మీరు నించుంటున్నారు అంతే. పదేళ్ల నుంచి ఉంటున్నా ఒక్కసారైనా ఒక్కరోజైనా ప్రెసిడెంట్గా చేశారా మీరు?
నేను నుంచుంటే నీకేంటి ఆనందం? ఆ అడ్డమైన పనులు చేయడం నా వల్ల కాదు, నన్ను వదిలేయ్ చేతులెత్తేశాడు సుబ్బారావు. సుందరి ఉడుంపట్టు. మన అపార్ట్మెంట్ ఆడలందరికీ చెప్పేసి ఉంచాను, రేపు మీ ఎన్నిక లాంఛనప్రాయమే. నేనున్నానుగా, మీకెందుకు భయం, అన్నీ నేను చూసుకుంటాను కదా భరోసా ఇచ్చింది సుందరి. సరే చూద్దాం అన్నాడు ఈ రోజుకి గండం గట్టెక్కుతుందని. చూద్దాం కాదు, చేద్దాం అంతే అంది సుందరి డిసైడ్ చేస్తూ. సుందరి ఆశించిన ఆదివారం అపార్ట్మెంట్ వాసుల మీటింగ్ రానే వచ్చాయి. కింద సెల్లార్లో అందరికీ కుర్చీలు వేశారు. ఒక్కొక్కళ్ళే తాపీగా వస్తున్నారు. ప్రెసిడెంట్ గారి పెళ్ళాం మంగతాయారు హడావిడిగా తిరుగుతుంది. మన్ను తిన్న పాముల ప్రెసిడెంట్ వామనరావు బుద్ధిగా కుర్చీలో కూర్చున్నాడు. ఒక అరగంటలో సుందరి, సుబ్బారావు సహా పాతిక మంది దాకా వచ్చారు. వామనరావు అకౌంట్ బుక్స్ తీసి పక్కన పెట్టి చిన్న కాగితంతో ఎక్కాలప్పచెప్పినట్లు చెల్లించవలసిన బాకీలు లెక్కలు చెబుతున్నాడు. చివరకు తేల్చింది, కామన్ ఫండ్ కానీ మెయింటెనెన్స్ ఛార్జెస్ కానీ బ్యాలెన్స్ కానీ ఏమీ లేదు. తన జేబులోవే పదివేలు పడ్డాయి. లిఫ్ట్ మెయింటెనెన్స్ నిమిత్తం గత సంవత్సరానికి ఇంకా పదివేలు కట్టాలి. అది సారాంశం. సుబ్బారావు అకౌంట్ బుక్స్ తీసుకుని చూశాడు. ఎక్కడా ఓం అని రాసినట్టుగా కూడా లేదు. ఈ బుక్స్ ఏమిటి, జమా ఖర్చులేవి అన్నాడు అమాయకంగా. ఎప్పుడు కలెక్షన్ అప్పుడే ఖర్చు అయిపోతుంటే వేరే అకౌంట్స్ ఏం రాస్తాం? నాకస్సలు తీరికే లేదు. మీ అందరి మీద అభిమానంతో నా పదివేలు వదిలేసుకుంటున్నా అన్నాడు వామనరావు ఉదారంగా. సుబ్బారావు గారు, అవి కొత్త పుస్తకాలు, మీరు బాగా రాస్తారని కొని తెచ్చాం అంది తాయారు. అలా అంటే ఎలాగండి, అటూ ఇటుగానైనా ఏదో ఒక లెక్క, ఎంతొచ్చింది ఎంత ఖర్చయింది రాయకపోతే ఎలా అన్నాడు అనసూయ గారి మొగుడు అప్పారావు. ఒక్క రూపాయి బ్యాలెన్స్ లేకుండా అప్పచెప్తే ఎలాగండి అన్నాడు రమాదేవి గారి భర్త రామారావు. రూపాయి సరేనా, ఇదిగో ఇక్కడి నుంచి మీరు రాయండి, బ్యాలెన్స్ చూపించండి సార్, ఎవరు వద్దన్నారు అంది ప్రెసిడెంట్ గారి పెళ్ళాం తెలివిగా. అబ్బెబే, నాకు తీరికెక్కడా, సుబ్బారావు గారే అన్నిటికీ సమర్థుడు, ఆయనే చేస్తారు, ఏమంటారు సుందరి గారు అన్నాడు రామారావు లౌక్యంగా. దాందేముందండి, మీరందరూ తప్పదు అంటే మా వారు సర్వీస్ చేస్తారు అంది సుందరి. ఇంతలో వాచ్మెన్ సత్యబాబు అందరికీ టీలు పంచాడు. ఆల్ the best Subbarao గారు, ఈ రోజు నుంచి మీరే ప్రెసిడెంట్, అందరూ ఏకగ్రీవంగా మీరే చేయాలంటున్నారు అన్నాడు రమాదేవి గారి మొగుడు రామారావు. అందరూ చప్పట్లు కొట్టారు. సుందరికి పట్టలేని ఆనందంగా ఉంది. రేపట్నుంచి అందరూ తనని ప్రెసిడెంట్ గారి పెళ్ళాం అంటారు. వాచ్మెన్ వాడి పెళ్ళాం తానుస్తే లేచి నించొని అమ్మగారు అమ్మగారు అంటారు. ఏ పనైనా ఆ హోదాలో చెప్పొచ్చు.
కంగ్రాట్ సుబ్బారావు గారు, పార్టీ ఏది? టీతో సరిపెట్టేస్తారా అన్నాడు మంజుల భర్త మన్మథరావు. తప్పకుండా, వాచ్మెన్ ఆల్రెడీ వెళ్ళాడు అంది సుందరి. సుందరి మాట పూర్తవ్వకముందే వాచ్మెన్ సత్యబాబు స్వీటు హాటు ప్యాకెట్లతో వచ్చాడు. అందరూ తిని తాగి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఆ రాత్రి సుబ్బారావుకు పీడకలలు, కలత నిద్రే. మర్నాడు ఉదయం సుబ్బారావు లేవకముందే కాలింగ్ బెల్ మోగడంతో సుందరి తలుపు తీసింది. ఎదురుగా సత్యబాబు. అమ్మా, మోటార్ పనిచేయడం లేదు, ట్యాంక్లో నీళ్లు లేవు, మోటార్ రిపేర్ చేస్తా గానీ నీళ్లు రావు అన్నాడు. రెండో మోటార్ ఉందిగా అంది సుందరి. అది పాడి చాలా కాలం అయ్యిందమ్మా సుబ్బారావును లేపింది సుందరి. వాచ్మెన్ వచ్చాడండి అంది. ఏం దుర్వార్త మోసుకొచ్చాడేం అన్నాడు సుబ్బారావు. మోటారు పనిచేయడం లేదు, నీళ్లు లేవు, అర్జెంటుగా బాగు చేయించాలట. చేయించు అన్నాడు సుబ్బారావు తాపీగా. ప్లంబర్కు ఫోన్ చేయండి, వాడే చేస్తాడు అంది సుందరి. సుబ్బారావు విసుక్కుంటూ సెల్ అందుకొని డయల్ చేశాడు. హలో, ప్లంబర్ పద్మనాభమా అన్నాడు. మీరెవరు? నందనవనం నుంచయ్యా. ఏ నందనవనం? అపార్ట్మెంట్ అయ్యా. ఎక్కడా? గాంధీనగరం. ఎవరు మాట్లాడేది? సుబ్బారావునయ్యా. ఏ సుబ్బారావు? ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ అని చెప్పండి సుందరి గట్టిగా అరుస్తోంది. అదే ప్రెసిడెంట్ సుబ్బారావునయ్యా. దేనికి ప్రెసిడెంట్? అపార్ట్మెంట్కయ్యా. Sorry, wrong number. అవతల ఫోన్ డిస్కనెక్ట్ అయింది. ఉసూరుమన్నాడు సుబ్బారావు. రాంగ్ నెంబర్ అని ముందే చెప్పి తగలడొచ్చు కదా. యక్ష ప్రశ్నలేయకుండా మళ్ళీ ఫోన్ చేస్తే, మీరు కాల్ చేస్తున్న పెద్ద మనిషి కవరేజ్ ఏరియాలో లేరు, కాసేపు ఆగండి, కంగారైతే వేరే వాడిని చూసుకోండి అని వినపడింది. సుబ్బారావు నిద్రమత్తు వదిలిపోయింది. ఇంతలో సెల్ రింగ్ అయింది. ఏదో నెంబర్ వస్తుంది. ఆన్ చేశాడు. హలో, నేను టూ not two Ramadevi గారి భర్త రామారావునండి. మోటార్ పోయిందట, నీళ్లు లేవు, ప్రెసిడెంట్ గారేనా? ఏ ప్రెసిడెంట్? Apartment president. ఏ అపార్ట్మెంట్? నందనవనం. ఏ Nandanavaram? Gandhinagaram. Sorry, wrong number. Subbarao cell disconnect చేశాడు. ఆ రోజు ప్లంబర్ని పట్టుకుని మోటారు బాగు చేయించేటప్పటికి మధ్యాహ్నం ఒంటి గంట అయింది. హాఫ్ డే పోయింది. సాయంత్రం ఇంటికొచ్చేటప్పటికి ఆరయ్యింది. వాచ్మెన్ సత్యబాబు పరిగెత్తుకుంటూ ఎదురొచ్చాడు. ఏంటి ఎదురు సన్నాహాలు అన్నాడు సుబ్బారావు. సార్, లిఫ్ట్ పనిచేయడం లేదు అన్నాడు పళ్ళికిలిస్తూ ఏదో శుభవార్త చెప్తున్నట్లు. ఉండు, నాకు అసలు బుర్ర పనిచేయడం లేదు. లిఫ్ట్ వాడికి ఫోన్ చేశారా?
మా ఆవిడ ప్రెసిడెంట్ గారి పెళ్ళానికి చెప్పానని చెప్పిందండి అన్నాడు సత్యబాబు వినయంగా. పోన్లే, ఎక్సర్సైజ్గా ఉంటుందని మెట్లెక్కడం మొదలుపెట్టాడు. బెల్ కొట్టగానే సుందరి ఉత్సాహంగా తలుపు తీసి, చూసారా మీరు ప్రెసిడెంట్ అయిన వేళ విశేషం, పొద్దున్న మోటారు, ఇప్పుడు లిఫ్ట్. అలా అయితేనే మన అవసరం అందరికీ ఉంటుంది. మధ్యాహ్నం నుండి అందరూ ఫోన్లే ఫోన్లు, ప్రెసిడెంట్ గారు పెళ్ళాంగారేనా అంటూ. సరే లిఫ్ట్ వాడికి ఫోన్ చేశాను, వస్తానన్నాడు అంది ఆనందంగా. ఆరు దాటింది, ఇంకెప్పుడొస్తాడు? నా మొహాన కాసిన టీ నీళ్లు పోస్తే పోయి వాణ్ణి లాక్కొస్తా అన్నాడు నీరసంగా. లిఫ్ట్ వాణ్ణి తీసుకొచ్చేటప్పటికి రాత్రి ఏడయ్యింది. రిపేర్ చేయించేటప్పటికి ఎనిమిది, వాణ్ణి మళ్ళీ తీసుకెళ్ళి దింపేటప్పటికి తొమ్మిది, తిరిగి ఇంటికొచ్చే దారిలో సగం దూరం వచ్చేటప్పటికి భోరున వర్షం. సుబ్బారావు తడిసి ముద్దయ్యాడు. ఇంటికొచ్చేటప్పటికి ట్రాన్స్ఫార్మర్ ఢామ్ అంది. అపార్ట్మెంట్ చుట్టుపక్కల ఇళ్ళు అన్నీ అంధకారంలో ఉన్నాయి. సత్యబాబు గట్టిగా అరిచాడు సుబ్బారావు చీకట్లో. ఆయ్ అంటూ చిన్న టార్చ్ లైట్ పుచ్చుకుని వచ్చాడు సత్యబాబు. జనరేటర్ ఆన్ చేయలేదే అన్నాడు. మొన్నటి నుండి చెప్తున్నాను సార్, బాగు చేయించట్లేదు అన్నాడు తాపీగా. సుబ్బారావుకి చిర్రెత్తుకొచ్చింది. ఏంటయ్యా మోటార్, లిఫ్ట్, ట్రాన్స్ఫార్మర్, జనరేటర్ ఇంకా ఏమున్నాయి పనిచేయపోవడానికి? నీ బుర్రైనా పనిచేస్తుందా? డ్రైనేజ్ గొట్టాలు బ్లాక్ అయ్యాయి సార్, మంచినీళ్ళ కుళాయిలు, ట్యాంక్. చాలు నాయనా చాలు, అష్టదరిద్రాలు ఇక్కడే ఉన్నాయి, ఇవన్నీ నా కోసం అట్టే పెట్టారన్నమాట అన్నాడు సుబ్బారావు. ఎలక్ట్రిసిటీ ఫ్యూజ్ కాల్ ఆఫీస్కు ఫోన్ చేశాడు. చెయ్యగా చెయ్యగా ఫోన్ ఎత్తారు. ఏమిటి సార్, ఏ ఏరియా? అసలే వర్షం సార్, మా వాళ్ళని పంపిస్తా, కాస్త సహాయం చెయ్యండి అన్నాడు. లైన్మెన్, సూపర్వైజర్ వచ్చారు. వర్షం తగ్గింది. వాళ్లతో పాటు ఉండి బాగు చేయించి వాళ్లకు మామూలిచ్చి పంపేటప్పటికీ అర్ధరాత్రి పన్నెండు. మొట్టమొదటి రోజే రిపేర్లు, మామూలు ఖర్చు మూడు వేలు. ఇంటికొచ్చి కాలింగ్ బెల్ కొట్టాడు. సుందరి తలుపు తీయగానే ఉసూరుమంటూ సోఫాలో కూలబడ్డాడు. ట్రాన్స్ఫార్మర్, జనరేటర్ కూడా ఓహ్ అన్నీ ఒకేసారి పోయాయి. దాంతో అందరూ ఒకటే ఫోన్లండి. ఈరోజంతా నేను ఒకటే బిజీ. ప్రెసిడెంట్ గారు పెళ్ళాం గారేనా అని రమణి, అనసూయ, రమాదేవి, జానకి గారులు ఒకటే ఫోన్లు. సుందరి ఉత్సాహంగా చెబుతూ గిరగిరా తిరుగుతోంది. సుబ్బారావుకి నీరసంతో తల తిరుగుతుంది. ఆకలి చచ్చిపోయింది. తినే ఓపిక లేదు. పిల్లలు నిద్రపోతున్నారు. సుందరి వంట చేసిందో లేదో, పిల్లలు తిన్నారో లేదో తెలియదు. అలాగే కట్టుబట్టలతో మంచం మీద వాలిపోయాడు. ఉదయాన్నే తొమ్మిది గంటల ప్రాంతంలో గుణపాలతో తవ్వుతున్న చప్పుడు, కాలింగ్ బెల్ చప్పుడు ఒకేసారి వినపడ్డాయి సుబ్బారావుకు. సుందరి ఉత్సాహంగా తలుపు తీసి ఎదురుగా నిల్చున్న వాచ్మెన్ సత్యబాబును చూడగానే, ఇవాళ ఏం రిపేర్లున్నాయి సత్యబాబు అంది నవ్వుతూ. ఇంక పూర్తిగా తెలియదమ్మా, మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పుడే ఇంకుడు గుంతల కోసం ఈశాన్య మూల తవ్వుతున్నారమ్మా. ప్రెసిడెంట్ గారిని ఓసారి కిందకి రమ్మనండి అన్నాడు సత్యబాబు. అప్పటికే సుబ్బారావు ఆఫీస్కు రెడీ అవుతున్నాడు. బట్టలు వేసుకుని కిందకు దిగాడు. ఈశాన్య మూల ఓ మగమనిషి గునుపంతో సిమెంట్ ఫ్లోరింగ్ యథేచ్ఛగా తవ్వుతున్నాడు. ఓ ఆడమనిషి ఆ కొట్టిన మట్టి, సిమెంటు, ఇటుకలు తట్టలో ఎత్తి ఓ పక్కన పోస్తుంది. ఏం చేస్తున్నారయ్యా అన్నాడు సుబ్బారావు. కమిషనర్ గారు ఆర్డర్ అండి, అపార్ట్మెంట్లన్నిటిలోనూ ఇంకుడు గుంతల కోసం తవ్వమన్నారండి అంటూ గుణపంతో ఇష్టం వచ్చినట్లు కొడుతున్నాడు. నాయనా, నువ్వు తవ్వించాలు, మేం తవ్వుకుంటాంలే అన్నాడు సుబ్బారావు. వాడు ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నట్లు టక్కున పని ఆపేసి, అయితే మమ్మల్ని పంపేయండి అన్నాడు. శుభం, వెళ్ళిరా అన్నాడు సుబ్బారావు. ఇంక రామండి, మామూళ్ళు మూడొందలు ఇచ్చేయండి అన్నాడు. జేబులోంచి తీసి ఇచ్చి పంపాడు. సుబ్బారావు ఆలోచిస్తూ మెట్లెక్కసాగాడు. సార్ అన్నాడు సత్యబాబు వెనక నుంచి. మళ్ళీ ఏమైంది? మోటార్ వేస్తే నీళ్ళెక్కడం లేదు సార్, వాళ్ళు నీళ్ల పైపులన్నీ బద్దలు కొట్టిపోయారు సార్ అన్నాడు సత్యబాబు. అవి చేయించాలంటే మరో రెండు మూడు వేలు ఖర్చు. సుబ్బారావుకు ఏడుపొచ్చినంత పనైంది. పిచ్చెక్కినట్లుగా ఉంది. ఒక్క క్షణం ఆలోచించాడు. ఓ నిర్ణయానికి వచ్చాడు. నాకెందుకు చెప్తున్నావు అన్నాడు ఆశ్చర్యంగా. అదేంటి సార్, ప్రెసిడెంట్ గారికి ప్రెసిడెంట్ గారి పెళ్ళంగారికి చెప్పకపోతే ఎవరికి చెప్పాలి సార్ అన్నాడు సత్యబాబు వెర్రిమొహం వేసుకుని. ఎవరు ప్రెసిడెంట్? నేనా? నేను ఇప్పుడే రిజైన్ చేసేశాను, వెళ్ళి ప్రెసిడెంట్ గారి పెళ్ళానికి చెప్పుకో అన్నాడు సుబ్బారావు. ఇప్పుడు సుబ్బారావుకి ఒంటికి నలుగు పెట్టి తలంటి స్నానం చేసినట్లు రెక్కలొచ్చి గాల్లో ఎగురుతున్నట్లు ఉంది. గబగబా మెట్లెక్కి కాలింగ్ బెల్ కొట్టాడు హుషారుగా. ప్రెసిడెంట్ గారి పెళ్ళాం అనే ఈ కథ చాలా బాగుంది కదండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.